Hi దోస్తులు, welcome back to my YouTube channel Satyaraj Talkies. ఇవాళ వీడియో వచ్చి ఏంటంటే కనుక ఇంగ్లీష్ విత్ కిడ్స్. ఈరోజు మదర్స్ స్పెషల్ మాట. అంటే ఎస్పెషల్లీ పేరెంట్స్ వాళ్ళ యొక్క పిల్లలు అనే వాళ్ళు LKG, UKG, nursery చదివినప్పుడు Basic English Questions వాళ్ళకి ఏమి వచ్చి ఉండాలి అనేది ఈరోజు వీడియో మాట. సో తప్పకుండా వీడియో అయితే వాచ్ చేయండి, మీ కిడ్స్కి నేర్పించండి. డెఫినెట్లీ మీకు ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Let's get into the video. What is your name? నీ పేరేంటి? What is your name? My name is Satya. My name is Satya. ఇక్కడ మీ పాప లేదా బాబు నేమ్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఓకేనా friends? And then how old are you? నీ వయసు ఎంత? How old are you? నీ వయసు ఎంత అని అర్థం అన్నమాట. I am five years old. నాకు ఐదు సంవత్సరాలు, లేదా I am four years old అని కూడా చెప్పచ్చు మాట. ఓకేనా? In which class do you read? లేదా which class are you studying అని కూడా మనం వాళ్ళకి నేర్పించవచ్చు. I read in L K G, I read in U K G, I read in nursery. ఇలా మనం కిడ్స్కి అయితే వాళ్ళ క్లాస్ చదువుకోవడం గురించి చెప్పాలి. తర్వాత what is your father's name? మీ యొక్క తండ్రి పేరు ఏంటి అని అర్థం అన్నమాట. What is your father's name? My father's name is Raja. ఇక్కడ వాళ్ళ యొక్క ఫాదర్ నేమ్ అనేది ఇంక్లూడ్ చేయాలన్నమాట. My father's name is Raja. Raja అనే ప్లేస్లో వాళ్ళ యొక్క ఫాదర్ నేమ్ అనేది ఇంక్లూడ్ చేయాలి. What is your mother's name? మీ యొక్క తల్లి పేరు ఏంటి? What is your mother's name? మీ యొక్క తల్లి పేరు ఏంటి అంటే my mother's name is my mother's name is Rajamma. ఇక్కడ తల్లి పేరు అనేది ఇంక్లూడ్ చేయాలన్నమాట. My mother's name is Lakshmi అయితే లక్ష్మి, లిఖిత అయితే లిఖిత, సో రాజమ్మ అయితే రాజమ్మ అనేది ఇంక్లూడ్ చేయాలి. How many members are there in your family? మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటున్నారు అని అర్థం అన్నమాట. How many members are there in your family? There are four members in my family. Four అయితే ఫోర్, ఫైవ్ అయితే ఫైవ్ అండ్ సిక్స్ అయితే సిక్స్ అని చెప్పాలన్నమాట. There are four members in my family. Parents తప్పకుండా ఈ క్వశ్చన్స్ అయితే కిడ్స్కి నేర్పించాలి. What does your father do? Me father ఏం చేస్తూ ఉంటారు అని అర్థం అన్నమాట. What does your father do? My father is a business man. My father is a farmer. My father is a teacher. ఇలా వాళ్ళ యొక్క ప్రొఫెషన్ అనేది ఇంక్లూడ్ చేయాలన్నమాట. What does your mother do? Me mother ఏం చేస్తారు? హౌస్ వైఫా, బిజినెస్ ఉమెనా? సో ఏంటి తన యొక్క ప్రొఫెషన్ అనేది, మదర్ యొక్క ఏం చేస్తారు అనేది చెప్పాలన్నమాట. What does your mother do? My mother is a housewife లేదా my mother is a home maker అని కూడా అనొచ్చు. అదే బిజినెస్ ఉమెన్ అయితే బిజినెస్ ఉమెన్ అని ఇంక్లూడ్ చేయొచ్చు. My mother is a housewife. What is the name of your school?
వాళ్ళ యొక్క స్కూల్ నేమ్ ఏంటి అని అర్థం అన్నమాట. What is the name of your school? What is the name of your school? The name of my school is లేదా my school name is Triveni English Medium School. Triveni English Medium School. Of course ఇప్పుడు అన్ని స్కూల్స్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటున్నాయి అనుకోండి. సో వాళ్ళ స్కూల్ నేమ్ అనేది అలా ఉందన్నమాట. My school name is Triveni English Medium School లేదా the name of my school is Triveni English Medium School. Triveni English Medium School. వాళ్ళ యొక్క స్కూల్ నేమ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళకి నేర్పించాలన్నమాట. What is the name of your principal? What is the name of your principal? మీ యొక్క ప్రిన్సిపల్ నేమ్ ఏంటి అని చెప్పి మాట. The name of my principal is Raghu. The name of my principal is Raghu. Raghu అయితే రఘు, రణవీర్ అయితే రణవీర్ అని ఇక్కడ మనం వాళ్ళ యొక్క ప్రిన్సిపల్ నేమ్ అనేది యాడ్ చేయాలన్నమాట. What is the name of your class teacher? So మన చిల్డ్రన్ యొక్క క్లాస్ టీచర్ నేమ్ అనేది వాళ్ళకి నేర్పించాలన్నమాట. The name of my class teacher is Lakshmi. The name of my class teacher is Lakshmi. Lakshmi అయితే లక్ష్మి, లేదా లిఖిత అయితే లిఖిత, లాస్య అయితే లాస్య అని యాడ్ చేయాలి. Who is your best friend? వాళ్ళ యొక్క బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అనేది కూడా వాళ్ళకి నేర్పించాలన్నమాట. Who is your best friend? My best friend name is Anusha. My best friend name is Anusha. Okay, ఇక్కడ నా బెస్ట్ ఫ్రెండ్ నేమ్ అనేది అనూష అని అర్థం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఏం క్వశ్చన్స్ అనేవి వాళ్ళకి నేర్పించాలో చూద్దాం. Where do you live? Where do you live in? So నువ్వు ఎక్కడ నివసిస్తుంటావు అని అర్థం అన్నమాట. సో నువ్వు ఏ ఏరియాలో ఉన్నావని అర్థం అన్నమాట. I live in Hyderabad. నేను హైదరాబాద్లో ఉంటాను. I live in Hyderabad. ఈ క్వశ్చన్ కూడా కిడ్స్కి మస్ట్ అండ్ షుడ్గా నేర్పించవలసినటువంటి క్వశ్చన్. అలాగే what is your favourite food? నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి? What is your favourite food? నీకు ఇష్టమైనటువంటి ఫుడ్ ఏంటి అంటే కనుక my favourite food is biryani. Biryani అంటే అందరికీ ఇష్టం ఉంటుంది కదండి. సో అందుకే బిర్యానీ అనేది ఇంక్లూడ్ చేశాను అనమాట. My favourite food is biryani. My favourite food is biryani. So వాళ్ళ యొక్క ఫేవరెట్ ఫుడ్ ఏదైతే ఉందో అది ఇంక్లూడ్ చేస్తే సరిపోతుంది. What is your favourite sport? వాళ్ళకి ఇష్టమైనటువంటి స్పోర్ట్ ఏదైతే ఉందో, స్పోర్ట్స్లో వాళ్ళకి ఇష్టమైనటువంటి స్పోర్ట్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఇంక్లూడ్ చేయాలన్నమాట. My favourite sport name is badminton. My favourite sport is badminton. Badminton అయితే బ్యాడ్మింటన్, లేకపోతే హాకీ అయితే హాకీ, అది ఇంక్లూడ్ చేయాలి. What is your favourite colour? Colours కూడా చిల్డ్రన్కి నేర్పించాలి. అండ్ వాళ్ళ యొక్క ఫేవరెట్ కలర్ ఏంటో కూడా వాళ్ళని అడగాలి అన్నమాట. My favourite colour is pink. My favourite colour is pink. So ఇవి పేరెంట్స్ ఈ క్వశ్చన్స్ అనేవి బేసిక్ క్వశ్చన్స్ అన్నమాట. తప్పకుండా మస్ట్ అండ్ షుడ్గా మీ చిల్డ్రన్కి ఈ క్వశ్చన్స్ అనేవి నేర్పించాలన్నమాట. ఒక ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ స్టూడెంట్కి ఈ క్వశ్చన్స్ అనేవి, ఇంగ్లీష్ క్వశ్చన్స్ అనేవి ఖచ్చితంగా వాళ్ళకి my self అనేది రావాలన్నమాట. ఓకేనా? Thank you and stay tune to Satyaraj Talkies. Bye.